ముళ్ళ మరియు పొద అడవులు. ముళ్ళ మరియు పొద అడవులు తక్కువ వర్షపాతం ఉండి అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. శుష్క వాతావరణం కారణంగా ఈ అడవుల్లోని చెట్లు ముళ్ళతోనూ పొదలుగాను ఉంటాయి. ఎడారి మొక్కల మాదిరిగా ఇక్కడి మొక్కలు ఆకులు ముళ్ళుగా మారి బాష్పోత్సేకాన్ని తగ్గించుకునే విధంగా ఉంటాయి. దక్కన్ పీఠభూమి ప్రాంతంలోను భారతదేశంలోని ఎడారి ప్రాంతంలోనూ ఈ విధమైన అడవులు ఉన్నాయి. అకేషియా, బ్రహ్మజెముడు, నాగజెముడు, బాబుల్ అంటే తుమ్మ మరియు రేగు ఇక్కడి వృక్ష జాతులు. మడ అడవులు లేదా తీర ప్రాంత అడవులు, మాంగ్రూవ్ ఫారెస్ట్. ఈ అడవులను చిత్తడి అడవులు అని కూడా అంటారు. సముద్ర అలలచే ప్రభావితమయ్యే నేలలు కలిగిన తీర ప్రాంతాల్లో ఈ అడవులు పెరుగుతాయి. ఇక్కడి చెట్లు సముద్రపు లవణీయతను, అలల తాకిడిని తట్టుకునేలా ఉంటాయి. భూమి లోపల నుండి పైకి పొడుచుకు వచ్చిన శ్వాస వేర్లు కలిగిన చెట్లు ఇక్కడ ప్రధానమైనవి. మడ వృక్షాలు తెల్లమడ, సుందరి, పొన్న, బొడ్డు పొన్న మొదలైనవి ఇక్కడ పెరుగుతాయి. విలక్షణమైన జంతు సంపద మరియు చేపలను ఇక్కడ మనం గమనించవచ్చు. తీర ప్రాంతాల్లోనూ వెనుకకు మరలిన జలాల్లోనూ పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ ప్రాంతాల్లో ఈ అడవులు విస్తరించాయి.